అందరికీ. సో అయితే ఈరోజు జనరల్ హాస్పిటల్లో ఎందుకున్నామంటే మీకు అందరికి తెలిసిందే కదా, మా వదిన డెలివరీ అయిందండి. సో అయితే తొందరలో అబ్బాయి అమ్మాయి అని చెబుతాం. సో ఓకేనా, అది మన ఛానల్లో చెబుతానండి, మన అండి. సో అయితే రాత్రి ఎప్పుడో వచ్చాము, రాత్రి సేమ్ బుచ్చిలాగానే నైట్ పన్నెండప్పుడు వచ్చాము. వస్తే రాత్రి అంతా నొప్పులు పడి పొద్దున్నే ఆరు నలభై ఒకటికి నలభై ఒకటిగా ఆరు నలభై ఐదుకి డెలివరీ అయిందండి. ఇద్దరికైతే బేబీ అండ్ మా వదిన అయితే ఇద్దరు బాగున్నారండి. సో అయితే ఇక్కడ చూడండి, అటుపక్క ఏమో మా వదినాల పెద్దమ్మ, మా నాన్న, ప్రిన్సీ, అక్షయ్, యేసుబాబు అందరూ ఉన్నారండి ఇక్కడే రాత్రి అంతా. ఏందిరా యేసుబాబు ఏంది ఎవర్రా నానా ఏమో
పక్క బామ్మ అది బాయ్ పండి.
వాళ్ళిద్దరు చూడండి అసలుకి వాళ్ళ కోసం బొడ్డోడు వచ్చాడని చెప్పేసి ఎగురుతున్నారు ఇద్దరు. ఇటండి ఇటండి మా దీక్షిత
బే బేబీ అని చెప్పి
మా బుడ్డి బేబీ గడి కోసం బేబీ కోసం వచ్చి
బేబీ అని చెప్పి బేబీ అని వాళ్ళు అప్పుడే రివ్యూ చేశారు.
అదైన సంగతి. సో అయితే ప్రిన్సీ హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్ప, హాయ్ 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 నో అంటారు నా కొడక, చక్క నా కొడక.
ఓకేనండి, మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఎట్టకేలకి మేము నిన్న నుంచి రాత్రి నిన్న పది గంటల నుంచి రాజకుమారి ఇంకా పెయిన్స్ అని చెప్పేసి మొదలు పెట్టుకొని మళ్ళీ రాత్రి పది గంటల దాకా ఇంకా పెయిన్స్ అని అట్నే వస్తూ ఉన్నాయి పోతా ఉండే. అందుకని చెప్పేసి ఇంకా మన బ్లాగ్స్లో చూపించే కదా, ఇంకా ఎమ్మని అంబులెన్స్ పిలిపించుకోవడం, రావడం, గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి తర్వాత ఇంకా అమ్మ నాన్న వాళ్ళు, మా తమ్ముడు, మా చెల్లెలు అందరూ ఏడే ఉన్నారు. ఇంకా మొత్తానికి అయితే మనకైతే రాజు అయితే సేఫ్ అండి. రాజు అయితే చక్కగా సేఫ్ అయింది. ఇంకా చక్కని బేబీ అయితే మనకైతే దేవుడు అయితే గిఫ్ట్గా ఇచ్చాడు. ఇంకా బేబీ అని కావాలని చెప్పేసి తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు చెబుతాము. మా తమ్ముడు ఇంకా నాకంటే చాలా హ్యాపీగా ఉన్నాడు వాడైతే. వీళ్ళందరూ బాగా ఎగురుతూ ఉన్నారు. ఇంకా మనం ముఠా కొట్టుకున్నాం కదా వినకొండలో, ఆ బ్యాచ్ కూడా పార్టీ ఏది మా మామ అని అడుగుతూనే ఉన్నారు. ఇంకా ఈ రోజు పోయి దామ్ ధూమ్గా ఉంటుంది, మా తమ్ముడు ఛానల్లో ఉంటుంది ఆ సెలబ్రేషన్ చేసేదంతా చూడండి, సరేనా. మా డాడీ అయితే ఇంకా ఫుల్ హ్యాపీగా ఉండి ఆ మూల నుండి ఆనంద బాష్పాలు చేస్తా ఉన్నాడు. ఎందుకంటే ముఖ్యంగా
ఏ మేనత్త ఎత్తుకుపోతుందండి వాళ్ళని. మహేష్.
సరేనండి, రాత్రి
ఉమ్మ గొడ్డ పడింది,
ఏం కాలేదు లేరా అమ్మా.
గొడ్డ పడింది.
బాయ్ అని కాదని చెప్పకుండా బేబీ అని
మీ అందరికీ సో అయితే చూసారు కదా మన బేబీ అయితే ఏ విధంగా ఉందో చూసారా?
టట్టడాయ్.
మా వదిన కూడా ఒకేసారి వచ్చేసింది. ఒకేసారి మా వదిన కూడా తీసుకెళ్తున్నారండి. అయితే దేవుడి దయ వల్ల బేబీ అండ్ మా వదిన ఇద్దరు బాగున్నారు. అయితే
అంత దేవుడి దయ వల్ల అంత క్షేమంగా ఉంది.
అంత క్షేమంగా ఉందండి. ఏ
మా ఇది మా బేబీ గాలి అనేది మన రివ్యూ చేస్తారండి. ప్రస్తుతానికి మనది కాదు, పెద్దోడు వాడు కాబట్టి
మన ఛానల్ తర్వాత వరుస వరుస మా వన్ బై మనకి కూడా వస్తూ ఉంటాయి.
మా వస్తూ ఉండి అందరు తప్పకుండా చూడండి.
ఓకే అండి, అయితే మా చిన్న ఫ్యామిలీని అయితే మీరు దీవించండి, సరేనా? ఓకేనా? వాళ్ళు మంచి ప్రయోజకులు అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోండి.
అవును,
మేము కూడా వాళ్ళ తగ్గట్టు యూకే పంప వీళ్ళందరూ నా డ్రీమ్ ఏంటంటే
ఆస్ట్రేలియా, యూకే.
అబ్బా ఇప్పుడు కాదు.
పుట్టిన పిల్లలందరినీ యూకే పంపించాలి.
ఏమైంది?
ఇదే అండి, రేపు రోజు చూడండి ఖచ్చితంగా మా పిల్లలందరూ యూకేలో ఉంటారు ఖచ్చితంగా. అంటే నేను వెళ్ళాలని నా ఆశ అండి ఒకప్పుడు, అది నెరవేరకపోయింది. సో అయితే నేను అనుకున్నది ఏంటంటే ఇంకా ఇప్పుడున్న మా ఐదుగురు ఉన్నారు కదా, మా అక్కయ్య పిల్లని కానీ మా అన్న పిల్లని నా పిల్లని కానీ మొత్తం యూకే వెళ్తారు ఖచ్చితంగా.
బాగా ఫోన్ చేసావా?
అది నేనే, ఎందుకంటే ఎందుకంటే
యూకే ఎలా పోతే ఎలా మామూలుగా ఉండదు.
ఊరుకో సుబ్బు, ఊరుకో నాని, ఊరుకో రోజా, మరి అంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారు మీరు అనుకోవచ్చు.
ఓవర్ అనుకోవచ్చు కానీ
ఓవర్ యాక్షన్ అలాంటివి ఏమి ఉండదండి. ఒకసారి ఒకవేళ మా మద్దతుల పంపించలేకపోయినా ఆనందమైనా ఉండేది కదా, అవి కూడా ఒక్కొక్కవేళ పంపించలేకపోయినా నలుగురికి అన్నం పెట్టి కడుపు నింపి అన్న రైతన్న చేస్తాంలే తప్ప అంతకంటే గొప్పదేముంది.
అదే
సరేనా మొత్తానికి?
ఓకే అండి. అంటే మీరు తక్కువ అంచనా వేస్తున్నారు మమ్మల్ని, అడ్డేం ఉండదు. రేపు రోజు చూడండి మీరే, ఓకేనా?
సరేలేరా, అప్పుడు చూద్దాం.
అయితే మా బేబీస్ని అయితే మీరు దీవించాలి. ప్రిన్సిపల్ హాయ్ చెప్పు.
ఓకేనండి. ఇంకో బాబాయ్
ఓకే మాట్లాడు.
హాయ్ అండి. ఇంకా రాత్రి నుంచి అయితే నేను, మా తమ్ముడు, మా అన్నయ్య మేమందరం అయితే చాలా కష్టపడతా ఉన్నాము.
మెల్లి మాట్లాడే పక్కన.
ఎప్పుడెప్పుడు డెలివరీ అవుతా పాపం అని చెప్పేసి. నిన్న నేను నిన్న రోజు నన్ను వచ్చింది. ఇంక వదిన ఆసుపత్రికి సెలవులు ఇచ్చారని చెప్పేసి, ఎట్లా దేవుడి దయ వల్ల ఇంక వీళ్ళ కోసం అనుకుంటా నన్ను రప్పించింది, వీళ్ళ దగ్గర ఉండాలని చెప్పేసి.
మా మా చెల్లెలు కూడా అసలుకి ఇప్పుడు నుంచి కదండి, అసలు వన్ మంత్ నుంచి ఏందన్నా వదిన ఎప్పుడు కానీ ఇదన్నా ఏందన్నా అసలుకి ఏమైనా ప్రాబ్లమా ప్రతిదీ. ఈ రోజు వచ్చినా కూడా రాత్రి నుంచి గంట గంటకు ఫోన్ చేస్తా ఉంది. ఎంతైనా మేనత్ కదా, మా అన్న పిల్లడు ఎలా ఉన్నారు, ఏంది మా వదిన ఎలా ఉందని చెప్పేసి కేర్ఫుల్. చివరికి మళ్ళీ డెలివరీ కూడా దగ్గరే ఉండి వాళ్ళ వదిన ఇంకా మేనత్ కాబట్టి దగ్గర చేసిందన్నమాట. ఇంకా బేబీ పుట్టగానే ఇంకా కళ్ళు తిరిగిపోయినట్టు ఇంకా ఆమెకైతే.
నేనైతే పనుకుని పోయి ఇంకా అసలు నా ఎవరో ఒకరు తీసుకొచ్చు కదా ముందు.
పోయి మా బావ పార్టీ ఇవ్వాలి, పూరి పార్టీ.
ఏదో తెలియని ఫీలింగ్ అండి అసలు. ఇంక నాకైతే చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉందండి. ఇంకెట్ట అయితేనేమి మా వదిన సాధించింది. ఇంక అందరూ చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అందరూ కోరుకోండి. ఇంకా ఎంత అయిపోయినాక వదిన ఎలా ఉందనేది చూసేద్దాం.
అండి చూసారు కదా, ముక్కకైతే డెలివరీ అయింది. మాకైతే చాలా చాలా సంతోషంగా అయితే ఉందండి. ఇంకెవరు పుట్టారు అనేది మా బావ ఛానల్ అయితే వచ్చింది. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి పది అవుతుందండి. ఇంక బుడ్డ మాకైతే మా అమ్మ అయితే ఇంక నీళ్ళు వస్తూ ఉంది.
దొండకాయ ఫ్రై, మా అమ్మోళ్ళకైతేనేమో ఎగ్ టమాటా కర్రీ చేస్తుంది అండి. మా ఫ్యామిలీలో అన్నీ ఇంకా అసలు వెళ్ళే సంతోషంగా నా డెలివరీ అయిన తర్వాత మాకు అది ఇంకా చాలా సంతోషంగా ఉంది. ఇంకేం లేదండి మాకు, ఇంకా అందరం ఇంకా అయిపోయింది. పుడితే ఇంక నెక్స్ట్ ఇంకొక బేబీ ఉంచుకొని ఇంకా స్టాప్ చేస్తాం మేమైతే. ఇంకా మా అక్కయ్యకి ఎవరు పుట్టారు అనేది అయితే ఇంక మా బావ ఛానల్లో ఉండిద్దండి. చెప్పేవాళ్ళమే ముందు మా బావ చెబితేనే బాగుండిద్ది. ఇంకా మా బావకైతే ఇంకా సంతోషం వేరనమాట. ఇంకా పార్టీ కూడా అయితే ఇచ్చేసాడండి వాళ్ళకైతే ఆడికి. ఇంకా నేనైతేనేమో చూడడానికైతేనేమో వెళ్ళకూడదు, ఇంకెందుకంటే అది కాక నెల కూడా కాలేదండి. ఇంకప్పుడే బండి మీద జర్నీ ఎందుకనైతే వెళ్ళట్లేదు. ఇంకా నాకు నెల కూడా కాలేదు కదా, ఇంకా మూడో నెల కానీ రెండో నెల కానీ ఒకవేళ ఎనకొండ ముందులో వెళ్తాము. ఇటు పేట దూరం అవుతుంది. ఇంకా బావ అయితే ఎనకొండలోనే కదా పని చేస్తుంది. ఇక్కడికి వచ్చినప్పుడు వెళ్తా వెళ్తూ తీసుకెళ్ళి మళ్ళీ దించేస్తాడు. ఒకవేళ ఎనకొండ వెళ్తే తప్పకుండా ఒకసారి అక్కయ్య కాడికి వెళ్ళి మా బుడ్డబ్బాయి పుట్టాడు, బుడ్డమ్మాయి పుట్టిందో మీకైతే చూపిస్తానండి ఎవరు పుట్టారనేది. మాకు అసలు చాలా సంతోషంగా ఉంది. ఇంకా మా అక్కయ్య కూడా బాగా బయటపడలేకే మామూలు కాన్పోయింది. ఇంకా అయితే ఇంతేనండి. ఇంక ఈ వీడియో వచ్చేసి మా ఆనందానికి హద్దులే లేవన్నమాట. ఈ వీడియో వచ్చేసి ఇంతే. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరు పుట్టారనేది మరిన్ని అయితే అప్డేట్స్ అయితే ఇంక బాగా ఇస్తూ ఉంటాడు. ఇంకా అక్క అయితే హాస్పిటల్లోనే ఉంది. ఫ్రైడే పుట్టాడు అనమాట. ఫ్రైడే అయితే పుట్టాడు మార్నింగ్ ఫైవ్కో సిక్స్ థర్టీకి సిక్స్ థర్టీకి కానీ సిక్స్ థర్టీకి అయితే ఫోన్ చేశాడు బావ నాకైతే. మరి సిక్స్కి పుట్టాడో ఫైవ్కి పుట్టిందో, పుట్టాడు పుట్టింది, ఇద్దరిలో కన్ఫ్యూజ్గా ఉంది కదా. ఇంకెవరు పుట్టాడు అనేది మా బావ ఛానల్లో ఉంటుంది చూడండి. ఇంకా ముందు ముందుగా బావ కూడా అప్డేట్స్ ఇస్తూ ఉంటాడు, మిస్ అవ్వకుండా చూసేయండి మన ఛానల్. Bye bye.